ఇలా నేను తోటకూర అయితే కర్రీ అయితే చేస్తున్నాను. ఇవాళ నేను తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే నేను చిన్న చిన్నగా అయితే కట్ చేసి అయితే పెట్టుకొని వాటర్లో కడిగేసి పక్కన అయితే పెట్టుకున్నాను. నీరు కారాలని ఇక్కడ సైడ్ పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే ప్రతి కర్రీస్లో ఆనియన్ అయితే కట్ చేసి అయితే వేస్తాను. అండ్ ఇక్కడ ఒక 4-5 పచ్చిమిర్చి అయితే కట్ చేసి కూడా పెట్టుకున్నాను. సో నేను ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తానో నేను మీతో షేర్ చేసుకుంటాను, చూస్తూ ఉండండి. అయితే కడాయి అయితే పెట్టుకున్నాను, కొంచెం ఆయిల్ అయితే వేసినాను, హీట్ అవుతుంది. సో అది ఏంటి బ్లాక్ అని అనుకుంటున్నారా? అదేం లేదు ఫ్రెండ్స్, వడియాలు వేయించిన, సో అది అలాగే ఉండిపోయింది. అదే కడాయిలో కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఆయిల్ అయితే హీటెక్కింది. ఆయిల్ హీటెక్కింది కాబట్టి మనం ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇవి ఆనియన్ అయితే బాగా మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కొంచెం స్మెల్ పోయేదాకా మనం కొంచెం బాగా కుకింగ్ అయితే చేసుకోవాలి. అల్లం పేస్ట్ స్మెల్ పోయేదాకా, అంటే పచ్చివాసన గిట్ట ఉంటుంది కదా, సో అది అన్నమాట. కొంచెం మగ్గనిద్దాం. చిటికెడు పసుపు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం మగ్గినాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, సో అవి కూడా వేసేసుకోవాలి. ఇవి మగ్గిన తర్వాత మనం తోటకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, అది కూడా వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలి, ఓకేనా?
ఇది వండితే గింత అంత అయిపోతుంది, ఒక్కటే పూటకు అయిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రై చేసుకున్నాం కాబట్టి కొంచెం వస్తుంది. కొంచెం దీన్ని మగ్గనిచ్చేద్దాము. మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్, కొంచెం మగ్గుతుంది. చూడండి ఫ్రెండ్స్, దగ్గరకు అయితే అయిపోతుంది. సిమ్ములో పెట్టాలి మనము, లేకపోతే అడుగంటుతుంది. సాల్ట్ వేసుకోవాలి కొంచెం మగ్గిన తర్వాత, రుచికి సరిపడా సాల్ట్. సాల్ట్ వేసిన తర్వాత కూడా కొంచెం ఇంకా దగ్గరకు అవ్వాలి ఫ్రెండ్స్. దగ్గర అయినాక మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంకా సో ప్రస్తుతానికైతే మళ్ళీ మూత పెట్టేద్దాం. ఓకే ఫ్రెండ్స్, దగ్గరకు అయితే అయిపోయింది. మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఫైనల్గా తోటకూర ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పదండి ఇంకా వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినేద్దాం. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మళ్ళీ రేపటి బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం వేరే కర్రీతో. ఓకేనా? నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please to like, share and subscribe. Bye bye.
Om Sai Shyam, Radhe Radhe Krishna, Hari Sai Ram.